This is D L N Sastry, journalist, advocate. వంద మంది నేరస్తులు చట్టం నుంచి తప్పించుకున్నా తప్పులేదు, కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదనేది భారతదేశ అత్యున్నత న్యాయ వ్యవస్థ ప్రాథమిక సూత్రం. ఇది రాజ్యాంగ ప్రాథమిక విధి విధానం కూడా. మరి ఈ క్రమంలో చట్టంలో చాలా స్పష్టంగా ఉంది. I P C fourteen nineteen twenty one, B N S two of twenty ఎయిట్లో ప్రజాసేవకులు, ప్రభుత్వ సేవకులు అని చెప్పుకునే ప్రభుత్వ ఉద్యోగులు కూడా చట్టాలకు అతీతులేం కాదని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. ముఖ్యంగా జడ్జీలకు కూడా జైలు శిక్షలు ఉన్నాయని చెప్పి చట్టంలో ఉంది. మరి ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన వాతావరణంలో ఈ ప్రజాసేవకులు, ప్రభుత్వ సేవకులు అని చెప్పుకున్నటువంటి పోలీస్ అధికారులకు నేర విచారణ విధానంలో కానీ, నేర విచారణ ప్రక్రియలో కానీ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు ఏమైనా ఉన్నాయని చెప్పి ఆంధ్రప్రదేశ్లో చర్చించుకుంటున్నారు, సామాన్య ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీ మీద ఎఫ్ఐఆర్ అయింది, అది తప్ప ఒప్ప అనేది న్యాయ వ్యవస్థ నిర్ణయిస్తుంది. కాబట్టి మీ పట్ల ఎఫ్ఐఆర్ అయిన తర్వాత న్యాయ ప్రక్రియ విధానాన్ని అమలు పరిచారు, చట్ట ప్రకారంగా ప్రాసెస్ నడిచింది. మరి ఈ ముగ్గురు పోలీస్ అధికారుల మీద, ఇద్దరు సిఐ ఎస్ఐల మీద నేర విచారణ ప్రక్రియలో కానీ విధానం కానీ ప్రత్యేకమైనటువంటి హక్కులు వాళ్ళకి ఏమైనా ఉన్నాయా? విధానం ఏమైనా చెప్తా ఉందా? కోర్టు వీళ్ళకి ఏమైనా ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు ఇచ్చిందా అని కూడా ఈ సమాజం ప్రశ్నించుకుంటా ఉంది, ఆలోచిస్తూ ఉంది. ముఖ్యంగా ఒక న్యాయవాదిగా నాకు ఒక క్లారిటీ కావాలి, స్పష్టమైనటువంటి ఆలోచన విధానం కూడా కలగాలి. ఒక జర్నలిస్ట్గా ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా నాకు ఉంది. కాబట్టి బహిరంగంగా ప్రశ్నిస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు బహిరంగంగా సమాధానం చెప్పగలరు.